Our chief guest, Sri Errabelli Dayakar Rao garu, Minister of Panchayat Raj and Rural Development and R W S, Government of Telangana. Errabelli Dayakar Rao garu is the Chief Member of Parliament of India.
Errabelli
He is a people's person and was elected to legislative
ప్రస్తుత రాజకీయాల్లోకి డైరెక్ట్గా జన్మించారు. పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఎన్టీఆర్ నేతృత్వంలో ఆవిర్భవించి పార్టీ శాసనసభ పక్ష నాయకుని స్థాయికి ఎదిగారు. ఆత్మహత్యలకు అడ్డుకట్ట వేసి పాలకుర్తి పల్లెల్లో రైతునే రారాజు చేసిండు. అణగారిన జనాలకు నినాదమై, అంకిత సేవకు విధానమై, జనం కోసం రణం చేస్తూ క్షణమైన జనసేవ మరవని హృదయశీలి మహాత్మా గాంధీ విగ్రహం.
Parents, staff, we are going to have a felicitation program. He is a people's person and was elected to the Legislative Assembly six times. Errabelli Dayakar Rao, sir. Felicitation with the Gajamala. Please give a big round of applause.
చెప్పండి, చాలా బాగా చేశారు. మీ పిల్లలను ప్రత్యేకంగా అభినంది అభినందిస్తున్నా. దయచేసి ఆ సీటు నాకు ఇయ్యండి, ఇక్కడ అప్పుడప్పుడు చూసి కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతాను కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. ఈరోజు దయారా స్కూల్ నలభై సంవత్సరాలు అవుతున్నది. చాలా సక్సెస్ఫుల్గా వెంకట్రావు గారు నడిపించారు. వారి విద్యార్థులు చాలామంది వేదిక మీదనే ఉన్నారు. వారికి వారికి సేవ కానీ టీచర్స్ కానీ కూడా మేము ప్రత్యేకంగా అభినందిస్తున్నాం. మేము ఎంజాయ్మెంట్ పేరు మీద వేరే సినిమాలలో మనం ఇప్పుడు అన్ని ఫేస్బుక్లు వచ్చినాయి, యూట్యూబ్లు వచ్చినాయి, ఆ ముందర పెడితే ఆ చదువు కూడా దెబ్బతింటది. దయచేసి ఎంజాయ్మెంట్ అంటే పిల్లలకు ఒకటే నేర్పాలి, చదవాలి, కళలను పోషించాలి, స్పోర్ట్స్ పోషించాలి, ఇళ్ళ తీసుకురండి, అది ఎంజాయ్మెంట్ చేసే ఏర్పాటు, అదే తృప్తి పడేటట్టు చేయవలసిన బాధ్యత మీ అందరి మీద, తల్లిదండ్రుల మీద ఉన్నదని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. నేను ముఖ్యంగా తల్లిదండ్రులకు కూడా చిన్న విజ్ఞప్తి, ఎప్పుడు కూడా సెల్ ఫోన్ వాళ్ళ చేతిలో పెట్టకుండా, పిల్లల చేతిలో పెట్టండి దయచేసి. సెల్ ఫోన్ మనకు మనకి ఏమనిపిస్తుంది అంటే పిల్లలు ఏదో ఒకటి ఆ సెల్ ఫోన్ ముందర పెడితే ఆడుకుంటారు తీ అనుకుంటారు. కానీ ఆ సెల్ ఫోన్లకు అలవాటు అయిన తర్వాత పిల్లలు మన చేతిలో ఉండరని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. ప్రత్యేకంగా చెప్తున్నా, సెల్ ఫోన్ పిల్లలకు అలవాటే చేయొద్దు, ఆ సెల్ ఫోన్ దగ్గర కూడా రానియొద్దని కూడా ఈ సందర్భంగా మీకు విజ్ఞప్తి చేస్తున్నా. ఆ పిల్లలు వచ్చినప్పుడు మీరు కూడా సెల్ ఫోన్ దగ్గర పెట్టుకోవద్దు, టీవీలలో కూడా సీరియల్ చూడొద్దు. చాలా మంది పిల్లల ముందర టీవీలు సీరియల్ చూస్తూ ఉంటారు. ఏ అమ్మ స్కూల్ నుంచి వచ్చాక అమ్మాయి అబ్బా అమ్మ అని మీద పడితే, మమ్మీ అని మీద పడితే సీరియల్ చూస్తారు అంటారు కొంతమంది. బాబు డేంజర్. స్కూల్ నుంచి వచ్చినప్పుడు చాలా మంది అనుకుంటారు, ఆ వెంకట్రావు గొప్ప చెప్పినాం, లయాల స్కూల్లో చెప్పినాం, చదువు రాకపోతే వెంకట్రావు నిలదీస్తాం, ఆ స్కూల్లో మేము నిలదీస్తాం అంటారు. తల్లిదండ్రుల పాత్ర కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఏమో ఉంటుంది. మంచి స్కూల్ స్థాపించి వెంకట్రావు చాలా మందికి ఎడ్యుకేషన్ మరి ఒక రిమార్క్గా మిగిలిపోయినందుకు వెంకట్రావు గారికి ప్రత్యేకంగా మన టీచర్స్ యజమాన్యాన్ని కూడా ప్రత్యేకంగా అభినందిస్తున్నాం. Thank you.